వెళ్ళిపోతుంది, బస్సు వెళ్ళిపోతుంది, బస్సు వెళ్ళిపోతుంది.
ఎక్కడికి రా హనుమంతు?
కదరహాలు వెళ్తాను రా.
ఆహా.
వెళ్ళు బస్సు. ఎవడీడు దున్నపోతు గుద్దినట్టు గుద్దాడు. అమ్మా అమ్మో వీడు నా ప్రింటు. పని పని. అమ్మా మంగమ్మ, చెప్పమ్మా, వాడి తల్లి తప్పు చేసిందా, నువ్వు తప్పు చేశావా?
ఎంత మాట అన్నావురా? ఇంకా ఆకాశం ఎందుకు కూలిపోలేదు, భూమి ఎందుకు బద్దలు కాలేదు, కొండలెందుకు పిండి కాలేదు?
నువ్వు పతివ్రతం కాదేమో.
కన్న కొడుకే శీలాన్ని శంకించిన తరువాత నేనింకా బ్రతికే ఉన్నానా? భగవంతుడా!
ట్రాజెడీ సీన్లొద్దు, విషయం చెప్పు.
బాబు
అమ్మా, నువ్వు తలెందుకు దువ్వుకోలేదు అని అడగను, పూలెందుకు పెట్టుకోలేదు అని అడగను, కానీ ఒకే ఒక ప్రశ్న అడుగుతున్నాను. వాడు కురట పుత్రుడా, నేను కురట పుత్రుడా? చెప్పమ్మా.
చెప్తాను బాబు, చెప్తాను. నేను కృష్ణాపురం రాజాగారి ఎస్టేట్లో అశ్వదళపతి గారి ఇంటి పని మనిషిని.
ఏ పతి?
అశ్వదళపతి
అబ్బో, పెద్ద పోస్టేనే.
నల్లగా గౌడగేదెలాగా నిగనిగలాడేవాడు. ఆయన భార్య గంగమ్మ నిండు చూలాలు కనటానికి పుట్టింటికెళ్ళింది. ఆయనకి జబ్బు చేసింది. నేను పరిచర్యలు చేస్తున్నాను. ఓ రోజు స్నానం చేయిస్తుంటే తుండుగుడ్డ నేల పడింది. అంతే, నువ్వు నా కడుపును పడ్డావు. నేను నెల తప్పాను అంటే నువ్వు సంవత్సరం తప్పినా నాకు అనవసరం అన్నాడు. నీ బిడ్డకు తల్లిని కాబోతున్నాను అంటే ఛీ, పని మనిషి బిడ్డను నా కొడుకుగా ఒప్పుకోనని నిర్దాక్షిణ్యంగా నా చుట్టుపట్టి బయటకెంటేశాడు. అప్పుడు ఊడిపోయింది ముడి. నా కడుపులో పెరుగుతున్న బిడ్డ ఏనాటికైనా నీ కొడుకేనని నీ నోటితోనే ఒప్పిస్తాను. అంతవరకు ఈ వెంట్రుకల ముడి వెయ్యనని మంగమ్మ శపథం చేశాన్రా.
అమ్మా మంగమ్మ, నీ శపథం నేను నెరవేరుస్తానమ్మా. నీ వెంట్రుకలకి కొబ్బరి నూనె కాదమ్మా, నాన్న చేత అత్తరు రాయిస్తానమ్మా. పేలు తీయిస్తా, కుక్కిస్తా, ఆ నల్ల నాన్న చేత నీ జల్లో మల్లెపూలు పెట్టిస్తానమ్మా. ఇదే నా శపథం.
ఆగా చి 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 అబ్బబ్బబ్బబ్బా, ఎక్కడెక్కడ దుమ్మంతా మీదేసుకొని రావడం, మేమేమో శుభ్రం చేయటం, ఒళ్ళంతా హోనం అయిపోతుంది కదే.
అమ్మ మంగమ్మ, అశ్వదళపతి అంటే ఎంతో పెద్ద ఉద్యోగం అనుకున్నా, గుర్రాలు తవ్వుకునేవాడా? దీనికి ఎంత బిల్డప్ ఇచ్చావమ్మా.
అమ్మాయి రాములమ్మా, గుర్రాలకు గుగ్గిళ్ళు పట్టుకురమ్మా.
ఏంటి మావా? తెస్తున్నా మావా. ఇగో మావ గుగ్గిళ్ళు.
అక్కడ పెట్టమ్మా.
నేను దోతైతి మావా.
ఇదిగా. ఏమ్మా, అబ్బాయి నిన్ను బాగా చూసుకుంటున్నాడా?
ఆ నేను బాగా చూసుకోకపోతే పక్కింటి చూసుకుంటాడా?
ఒరే ఎదవన్నారు ఎదవా, పళ్ళు రాలిపోతాయి. కన్న తండ్రి అంటే భయం గౌరవం లేకుండా పోయిందిరా నీకు.
ఏమిటి నా కొడుకు మీద కారాలు మిరియాలు నూరుతున్నావు? వచ్చి సర్దుకొడుతున్నావు. పొద్దటి నుంచి ఒకటే తోడే తోడు. అది నల్లబడింది లేదు, నీ మొహం తెల్లబడింది లేదు. త్వరగా రాకపోతే ఆ సర్ది కొడుకు కుక్కలకేస్తా.
ఛీ! పాతికేళ్ల క్రితం చేసిన చిన్న తప్పుకి ఇప్పటికీ సూటిపోటి మాటలతో పొడిచి పొడిచి చంపుతున్నావు కదే. ఛీ, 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 ఛీ.
ఆహా, అంటే విషయం మొత్తం టోటల్ ఫ్యామిలీ తెలుసు అనమాట. గొప్ప ఫ్యామిలీ మరి. ఏంటి నీ అందాల గుర్రాలు ఎక్కే వాళ్ళకైనా తోమే వాళ్ళకి ఇవ్వవా?
పళ్ళు రాలిపోతే రోయ్, శనిబాబు గారికి చెప్తాను.
చెప్పవే. నేను రాజాగారి దగ్గరికి వెళ్ళి పెళ్లి కావాల్సిన మీ అబ్బాయి గారిని రత్తి చెడగొట్టేస్తుందని చెప్పేస్తాను, తీరిపోద్ది.
అబ్బో వద్దురా, సంపేస్తారు.
నేను చెప్పకుండా ఉండాలంటే
ఓరి సచ్చినోడా, నీకెంత లోకువేయండ్రా.
పదా. నీలాంటి పతివ్రతలు చాలా మందిని చూశానే.
ఓరి సచ్చినాడా! ఒరేయ్ ఆగరా, ఆగక్కడ వస్తున్నా ఆగరా.
అమ్మో, నీ పెళ్ళాం.
ఈ ఆటతో నీ పని అయిపోయింది. ఒరేయ్ సచ్చినాడా, ఆగు, ఆగరా ఒరేయ్. రాని వాడి సంగతి తెలుస్తాను. కొంపకి రాకుండా ఎటెళ్తాడు? యాదవ సచ్చినాడు. ఓయమ్మోయమ్మ, ఏం పరిగెత్తిచ్చాడు ఈడి మొహం మండ మూత నష్టపు సచ్చినాడు సచ్చినాడా అని.
ఒసే రాములమ్మ, రాములమ్మ బాగా కలిసిపోయానే, కథ సర్దిపోకుంటే పెట్టు.
పెడతానుండు. సచ్చినాడా, నీ కాళ్ళు ఇరిగిపోను, నీ జిమ్మడిపోను.
ఏంటే ఏంటే చచ్చిపోతానే అలా కొడుతున్నావేంటి?
ఎంత ధైర్యం నీకు?
అయ్యో అయ్యో కొట్టమాకువే.
నేనుండగా ఇంకో ఆడదాని మీద చెయ్యేసి మాట్లాడతావా?
అమ్మో అమ్మో, ఏంటే ఏంటే నీకేమన్నా పిచ్చి పట్టింది?
భుజం మీద చెయ్యేసి మాట్లాడతావరా? నీ కాళ్ళు ఇరిగిపోను, నీ తల పగిలిపోను.
అయ్యో అయ్యో అలా కొడుతున్నావేంటి?
సచ్చినాడా, ఎంత ధైర్యం నీకు?
ఆగా ఆగా ఆగంతే.
ఇచ్చి.
ఆగా, ఈ దళపతింట్లో కొడుకును కోడలు కొట్టడమా?
ఆగే రావణమ్మ ఆగు.
ఓ అబ్బా దళపతి, నువ్విద్దరికి పతైనట్టే ఏడు అవ్వాలని చూస్తాడా? ఓ పంచది పీఠం కాదు, కొడుకు ఏ పంచలమ్మడి తిరుగుతున్నాడని కూడా చూడాలా?
నేను కొంపలమ్మడి తిరగటం ఏంటి? ఇప్పుడు దాకా గుర్రాల్ని తోగుతూ వస్తుండేను.
ఇదిగో అబద్ధాలు ఆడమంటే ఎక్కడ?
ఆ
ఇదిగో ఈ గొడవలతో గొంతు కోసేసుకుంటా. నువ్వు ఇంకో ఆడదాంతో పోతా ఉంటే సూత్తు ఊరుకోవడానికి నేనే మీ అమ్మని కాదు.
మధ్యలో నా మీద ఎందుకు పడతావే?
నీ కొడుకు రత్తిని తోటలోకి తీసుకెళ్ళాడు కాదని చెప్పమను, ఈ కొడవలతో కోసేసుకుంటా.
నీ కాళ్ళు ఎట్టుకుంటాను. ఈ నన్ను తోటలోకి రమ్మన్న మాట నిజమేనక్క?
నేనా? అబద్ధమే.
సినిమా దగ్గరికి వెళ్ళిన దానివి నా దగ్గరికి రావడానికి ఏం మాయరాగో అనలేదు నువ్వు.
ఓరి నా కొడుకు, అందరూ కలిసి నిన్నెత్తుకుపోయారు.
ఒరే బాబు, అయ్యో బాబు
ఎత్తుకుపోవడం కాదు, ఎత్తేశాడు. వదులుతానా? లేచి నాకు పీకుతా. రత్తే కుసయ్యే.
అలాగేనక్క.
మొత్తానికి నా కొడుకు మన లక్షణాలే వచ్చాయన్నమాట.
రాములమ్మ, ఆ చీపురు ఇటువే.
ఆ ఇదిగో అత్త.
అది ఇప్పుడు అవసరం ఉంటావా?
అవసరమా అవసరం లేదా?
వద్దులే వద్దులే, బాగుండదా? ఏ బాగుండదే.
ఉండు నీ పని చెప్తా.
ఏ
దొంగ సచ్చిన.
వద్దే వద్దే, ఉండవే ఉండవే పిల్లకాయలు.
పొగరా నీకు?
హే హనుమంతు, నువ్విక్కడా?
నా పేరు హనుమంత్ కాదండి, అంజిబాబు.
అంజిబాబా? మీ నాన్న కవల పిల్లలా?
లేదండి, నేను ఒక్కనే కొడుకునే.
అలాగా.
మొన్న ఆయన అలాగే అన్నాడు, ఇప్పుడు ఈవిడ ఇలాగే అందంటే ఎక్కడో ఏదో తిరకాసుంది. ఎవడ్రా నువ్వు? నీకు వరుసకు తమ్ముణ్ణి, మంగమ్మ కొడుకుని. ఓసే రాములమ్మ, ఇన్నాళ్ళు రత్తెనకాల పడింది ఈడే, నేను అనుకున్నాను చిత్త కొట్టావు.
ఏంటే
ఓసారి రారా.
ఆ వత్తన్నా. ఈడెవడు అచ్చు నీలాగున్నాడు.
మా నాన్న సెకండ్ సెటప్ లేదు మంగమ్మ, దాని కొడుకే. మొన్న నువ్వని నీ పెళ్ళాన్ని నమ్మించి నిన్ను దండించా, ఇప్పుడు వెరైటీగా కొడతా.
ఏటి కొట్టేది? నువ్వెవరో తెలిసిపోయిందిగా, ఇక నేనెందుకు పప్పులో కాలేత్తా?
చచ్చినట్టేస్తావు. నేను వాడు ఒకేలా ఉన్నాం కాబట్టి రాత్రికి వచ్చి నీ పక్కలో పడుకుంటా, నువ్వు వాడనుకుంటావు <laughs> అని నవ్వుతా. నీ బాబుతో చెప్పు, నేను కూడా తన కొడుకు నేను ఒప్పుకోవాలి, మా అమ్మని చేరదీయాలి, లేకపోతే నీ పెళ్ళాం శీలం. <laughs>
చచ్చి ఒక దాసి దాని కొడుకు నా కొడుకు అంటే సచ్చినా ఒప్పుకోను.
ఒప్పుకుంటే ఎలాగో చస్తావుగా.
అదేంటే
కత్తిపీటతో కోసి చేతిలో పెడతా తలకాయ.
ఇదెక్కడ కర్మే, వాడేమో ఒప్పుకోకపోతే నా పెళ్ళాన్ని పాడు చేసి <laughs> అని నవ్వుతానంటాడు.
పైగా మరిది మహాపాపం.
ఏంటే ఏంటని అనేది? బాబైతే పర్వాలేదా, చంపి పాతరాస్తా.
మీరు వెళ్ళి పడుకోపోండి, వాడి సంగతి నేను చూసుకుంటా.
పదా.
పడుకోండి.
ఎలా ఎలా?
ఏటి ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తున్నట్టున్నావు? తానాల గది గుర్తుకొస్తుందా? కోసి చేతిలో పెడతా.
అది కాదే.
ఆ
ముద్దంటే చేద.
నువ్వు నువ్వేనా?
ఏంటి నువ్వు మాట్లాడేది?
ఆడు నువ్వు కాదని నమ్మకమేటి?
వాడి మొహం, ఆడికి నాకు సంబంధం ఏంటే? నేనే కదా నిన్ను ఒసే రాములమ్మ అని పిలిచేది.
ఆడిని ఇట్టాగే పిలవటం నేర్చుకుని ఉండొచ్చుగా.
నువ్వు ఊరికే నసపెట్టకే.
అమ్మా అమ్మా, అంత తోపు తోసావంటే నడ్డిరిగిపోయినట్టుంది.
ఏమో, ఒకవేళ నువ్వే ఆడయ్యి అంత అయిపోయాక అని అయ్యదో నువ్వు నవ్వేసావనుకో, నా బతుకు బస్టాండ్ లో బజ్జీలు అమ్ముకోవటమేగా.
అంటే అంటే ఆడెవడో తేలే వరకు నా బతుకు మాడాటైపోయినా?
అంతేగా మరి. పడకా.
లే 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 లే, దిండి దిండి దిండి.
ఏంటిది యాదవ సచ్చినాడని. అబ్బా
రేయ్, నీ ఎంత తేలుస్తాను, నీ ఎంత తేలుస్తా.
ఏంటదే?
అద్దులయ్యో.
ఎవడరాదే ఇప్పటిదాకా ఎక్కడ ఊరేకొస్తున్నారా?
ఏంట్రా కళ్ళు కనపట్టల్లా?
అదే అదే గుర్రాలకి పళ్ళుతో వస్తున్నాను నాన్న.
సరే సర్లే ఇలా.
పళ్ళుతో వస్తున్నాను.
అబ్బా. ఏయ్ ఏయ్, నువ్వు
తుప్ప
ఈ నవ్వు వాడిదే, వాడు దేవుడోయ్!
ఏంటే పొద్దునే గోలా?
నా శీలం పోయిందిరా నాయనోయ్! గంగమ్మతో, ఓ గంగమ్మతో,
ఏమిటి రాములమ్మ?
ఏమైందే?
నా శీలం గంగలో కలిసిపోయిందత్తో. ఆ సచ్చినాడు గుగ్గిళ్ళు మింగినట్టు నా శీలం మింగేశాడత్తో.
అయ్యో అయ్యో అయ్యో, చిచి, నువ్వు ఈ ఇంట్లో ఒక క్షణం కూడా ఉండటానికి వీల్లేదు.
ఎందుకు వీళ్ళదే? ఎందుకు వీల్లేదు?
అప్పో
అది చేసిన తప్పేంటి? మంగమ్మ నా పిన్నంటే వీడు ఒప్పుకోడా? హనుమంతు నా తమ్ముడంటే నువ్వు ఒప్పుకోవా? మీ వల్ల దాని శీలం నాశనం అయిపోయింది. అది ఎక్కడ పోతే ఇక్కడే ఉంటుంది.
అప్పో, రేయ్ రేయ్, నేను బతకలేను.
ఏంటి ఏంటి ఏం చేస్తాను ఏం చేస్తాను అన్నా?
నువ్వు నువ్వా? ఒరే, ఇక నేను బతకలేను రోయ్. సీరేస్తా నిన్ను, చంపేస్తాను.
నానా నానా, నేను అంజిబాబు నానా. కాదు, నేను అంజిబాబుని, నేను అంజిబాబు నానా, నేను అంజిబాబుని, నేను అంజిబాబు నానా.
ఆగండి, ఇంతకీ వీళ్ళల్లో ఎవరు అంజిబాబు, ఎవరు హనుమంతు చెప్పవయ్యా.
అబ్బా, ఈ అశ్వవంశానికి గొప్ప సిక్కొచ్చి పడిందే. వాలి సుగ్రీవుల్లో ఎవరు వాలి ఎవరు సుగ్రీవుడు అంటే శ్రీరామచంద్రుడే చెప్పలేకపోయాడు. నేనెంత గంగమ్మా.
నేను చెప్పగలను.